మీడియాలో, సాక్షి మీడియాలో ఒక ప్రకటన వచ్చింది బెమ్మారెడ్డి గారి మీద. ఆ సాక్షి మీడియా వాళ్ళకి చెబుతున్నా, గత 5 సంవత్సరాలలో ఏం జరిగిందో మీకు తెలీదా? ఇలా బెమ్మారెడ్డి గారి గురించి తప్పుడు వార్తలు ప్రసారం చెబుతున్నావు. గత 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో మొత్తం నీకు తెలీదా? ఎన్ని మటలు జరిగినాయో తెలీదా? ఎంతమంది దౌర్జన్యం చేశారు? ఎన్ని కబ్జాలు చేశారు? ఎంతమంది బెదిరించారు మీకు తెలీదా? అక్కడ దాకా ఎందుకు, పోయిన 2022లో డిసెంబర్ 16న నడి రోడ్లో కారు తగలబెట్టేసి, నా కారే తగలబెట్టేసి ఎట తిరిగారు? రాడ్లు కర్రలు తీసుకొని మీకు రోడ్డు మీద తిరిగారే, ఆ మాత్రం తెలీదా మీకు సాక్షి మీడియాకి? అప్పుడేమైంది? మీరు ఆఫీస్ తగలబెట్టడం, ఇళ్ళ ఆడలు ఉంటే వాళ్ళని బెదిరియటం, వాహనాలు తగలబెట్టడం ఎంత చేశారు మీకు తెలీదా? అప్పుడు ఆడిపోయినారు మీరు సాక్షి మీడియా? మళ్ళీ పోలింగ్ బూత్ రోజున మేము అందరం కూర్చొని, కేశవరెడ్డి గారు మేము అందరం కూర్చొని రూమ్లో కూర్చొని మాట్లాడుతుంటే ఒక్కసారి ఒక 5-6 బండ్లు వేసుకొని వచ్చి రాడ్లు గొడ్డలు తీసుకొని వచ్చారే, అప్పుడు ఆడిపోయినారు మీరు మీడియా? సాక్షి మీడియా ఆడిపోయినప్పుడు మీకు తెలీదా? అప్పుడు రాయరా? అప్పుడు చెప్పరా మీరు? ఆ రోజు దౌర్జన్యం చేసి కారుతో తొక్కిచ్చి మమ్మల్ని, మేము 5గురు ఇంట్లో ఉంటే మా చుట్టుముట్టి ఒక 100 మంది ముట్టి రాడ్లు కొడలు తీసుకొని నా తలుపుని పగలగొట్టారే. ఏ అప్పుడు ఆడిపోయినారు? మీకు కళ్ళు లేవా? మోసుకుపోయినాయి ఆ కళ్ళు ఏమన్నా సాక్షి వాళ్ళకి? ఈరోజు బెమ్మారెడ్డి మాట్లాడితే బెమ్మారెడ్డి గారు మర్డర్ చేసినారు, మర్డర్ చేసినారు అంటే ఏం మర్డర్ చేశారు? మీరు ఎన్ని చేశారు? బెమ్మారెడ్డి గారు ఏమైనా చేశారా? ఈ రోజున మాచర్లలో నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలు పోల్చుకుంటే ఈ సంవత్సరం, ఈ మన సంవత్సరం అయింది, దగ్గర దగ్గర సంవత్సరం అయింది. ఈ రోజున ఎక్కడ పెట్టినా కానీ, ఏ టీచర్లు గారు కానీ ఎక్కడైనా ఎవరైనా ప్రశాంతంగా మాట్లాడుకోండి. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగుంది, ప్రశాంతంగా ప్రతి వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. అదివరకు గత 5 సంవత్సరాలలో ఎక్కడన్నా ఒకరన్నా మాట్లాడుకున్నారా? ఓమో ఎవరన్నా మాట్లాడుకుంటే వెనక ఎవరున్నారు, ముందు ఎవరున్నారని చూసుకుని మాట్లాడిన రోజులు. ఈ రోజు బెమ్మారెడ్డి గారు ఎక్కడైనా సరే గొడవ పెట్టుకుంటే మా టీడీపీ వాళ్ళని అరుస్తున్నాడు, గొడవ పెట్టుకోవద్దు, ఎక్కడైనా సరే ఏం చేయొద్దు, గొడవలు చేయొద్దు, ప్రశాంతంగా ఉండాలా, మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి జరగాల అని పోరాడుతున్నా. కానీ ఎక్కడైనా కొట్టుకోవడం కానీ, మీరు వాళ్ళని చంపండి, వాళ్ళని కొట్టండి, ఎక్కడ ఏ మాట ఇంతవరకు అనలేదు. అది గుర్తుపెట్టుకోవాలి సాక్షి వాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే, మాచర్లో నియోజకవర్గంలో సాక్షి పేపర్ అయినా ఎవరైనా సరే వేసుకోకూడదు, చదవకూడదని నేను ప్రకటిస్తున్నాను. ఎక్కడైనా ఏ వ్యాపారస్తులైనా కానీ, కొట్లలో కానీ ఎక్కడైనా సరే సాక్షి పేపర్ వేసుకోవద్దు దయచేసి.